హలో అందరికీ welcome to Madhavi videos. ఈరోజు వీడియోలో మా అమ్మ చేసి పెట్టిన ఉసిరికాయ నిల్వ పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ చేసుకున్నప్పటికీ ఏమాత్రం రంగు రుచి మారకుండా అదే టేస్ట్ పర్ఫెక్ట్ కొలతలతో ఫస్ట్ టైం ఈ పచ్చడిని చేసుకున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోగలిగేలా చూపించానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా ఇక్కడ నేను కేజీన్నర ఉసిరికాయలు తీసుకున్నానండి. మీకు పక్క కొలతలతో చూపించడానికి కోసం కేజీ ఉసిరికాయలతో పచ్చడిని అయితే చూపిస్తున్నాను. దానికోసం కేజీ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి ఇలా ఒక కాటన్ క్లాత్లోకి వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా ఒక్కొక్క ఉసిరికాయని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఏమాత్రం తేమ లేకుండా చూసుకోండి. ఇలా ఉసిరికాయలన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడైన ఆయిల్లోకి ఇలా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలానే ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉసిరికాయలు పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం పచ్చి వాసన అనేది పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త రంగు మారితే సరిపోతుందండి. ఇలా మిగతా ఉసిరికాయలు కూడా ఫ్రై చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పోపు వేసుకోవాలండి. పోపు కోసం ఇక్కడ మేము లావుగా ఉండే ఆవాల్ని వేసుకుంటున్నాము. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి సన్న ఆవాలు వేసుకుంటే మాడిపోతాయండి. అందుకే లావుగా ఉండే ఆవాలు వేసుకొని కొద్దిగా ఎండుమిర్చిని కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇక్కడ మేము వంద గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాము. ఇప్పుడు ఈ పోపు కాస్త చల్లారనివ్వాలండి. ఈ పోపు చల్లారేలోపు ఇలా ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయల్లోకి ఉప్పు కారం అయితే కలుపుకుందాము. ఒక కేజీ ఉసిరికాయలకు వచ్చేసి రెండు వందల గ్రాముల కారం అయితే పడుతుందండి. ఈ ఒక గ్లాసు వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటుంది కాబట్టి రెండు గ్లాసుల వరకు కారం అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోకి వంద గ్రాముల ఉప్పు వేసుకోవాలండి. అంటే ఒక గ్లాసు వరకు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి యాభై గ్రాముల ఆవాల్ని ఫ్రై చేసుకొని పొడి చేసి వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతుల్ని కలుపుకొని ఫ్రై చేసి పొడి చేసి వేసుకోవాలండి. ఇలా గ్లాస్ చొప్పున వచ్చేసి అర గ్లాసు ఆవాలని, అర గ్లాసు జీలకర్ర మెంతుల్ని ఫ్రై చేసుకొని పొడి చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి అన్నీ కూడా ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా చేతితో బాగా కలుపుకోవాలండి. మా అమ్మ ఎప్పుడు చేసినా సరే ఇలా చేతితోనే కలుపుకుంటుందండి. ఇలా కలిపితే ఏంటంటే మన ఉసిరికాయ ముక్కలకి ఉప్పు, కారం, ఆవపొడి, జీలకర్ర పొడి అవన్నీ కూడా బాగా కలుస్తాయని ఇలా అయితే కలుపుతుంది. ఇలా మంచిగా కలుపుకున్న ఈ ఉసిరికాయల్లోకి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు ఉంటుంది కదండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన పోపుని ఈ ఉసిరికాయలోకి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చాలా మంది ఉసిరికాయ పచ్చడిని చింతపండు గుజ్జు వేసి చేస్తూ ఉంటారండి. అలా చింతపండు గుజ్జు వేసి చేయడం వల్ల రుచి బాగానే ఉన్నప్పటికీ కలర్ అయితే మారిపోతుందండి. అందుకే ఈ పచ్చడిని నిల్వ చేసుకునేటప్పుడు చాలా మంది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని నిల్వ చేస్తూ ఉంటారు. అలా కాకుండా బయటే మనం నిల్వ చేసుకోవాలి, కలర్ మారకుండా ఉండాలి అనుకుంటే ఇలా నిమ్మరసాన్ని వేసి చేసుకోండి. ఏ మాత్రం కలర్ మారకుండా రుచి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కేజీ ఉసిరికాయలకు వచ్చేసి ఎనిమిది పెద్ద సైజు ఉండే నిమ్మకాయల్ని కట్ చేసి వేసుకోండి. మనం ఏ గ్లాస్ అయితే ఉప్పు కారం కొలిచి వేసుకుంటామో ఆ గ్లాస్ నిండుగా నిమ్మరసాన్ని వేసుకోండి, చక్కగా సరిపోతుంది.
ఇలా నిమ్మరసం వేసి కలుపుకోవడం వల్ల చూడండి వేసుకునే నూనెంతా కూడా పీల్చేసుకుంటుంది. ఇలా మంచిగా కలుపుకున్న ఉసిరికాయ పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్‌లోకి వేసేసుకొని మూత పెట్టేసి రెండు రోజుల పాటు కదపకుండా అలాగే పెట్టేసేయండి. ఇలా రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్న పచ్చడిని సంవత్సరం పాటు బయట నిల్వ చేసుకున్నప్పటికీ ఏమాత్రం రంగు, రుచి మారకుండా చక్కగా ఉంటుందండి. మరి మీరు ఎప్పుడైనా ఉసిరికాయ పచ్చడిని చేసి ఉండకపోతే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా సరే ఇలా మా అమ్మ చూపించిన ప్రాసెస్‌లో ఒకసారి చేసి చూడండి. చక్కగా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆగండి ఆగండి, ఇలా పచ్చడి పెట్టుకున్న గిన్నెలోకి చివరిలో అన్నం వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా అమ్మ ఎప్పుడు పచ్చడి పెట్టినా సరే ఇలా అయితే పెడుతుందండి. మాకైతే చాలా ఇష్టం. అలాగే ఈ రోజు చూపించిన ఉసిరికాయ పచ్చడి మీలో ఎవరికైనా ఉపయోగపడి ఉంటే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.